గుడ్ మార్నింగ్ అండి అందరికీ, నమస్తే. అందరు బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈరోజు గురువారం కదా, చక్కగా పూజ అయితే అయిపోయిందనమాట. అంటే రోజులానే ఈరోజు కూడా సింపుల్గా మన ఇంట్లో ఎప్పుడు అలానే ఉంటుంది. చక్కగా ఈరోజు వీడియో ఏంటంటే విషయం, మన చిన్న తోటలో టమాటా నారు వేయబోతున్నాం అనమాట. నారు వచ్చింది కదా వేసానప్పుడు, ఇప్పుడు అది తీసి వర్షం పడుతుంది కాబట్టి చక్కగా అదంతా అక్కడక్కడ వేరే వేరే తోటలలో అయితే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కటి అలా నాటుదాం అనుకుంటున్నాను. ఈ వీడియో తీసే టైంకి నాటేసి ఇంట్లోకి వచ్చేసామండి. ఇప్పుడు టైం ఎంత అయిందంటే వీడియో తీసే టైంకి 9:30 అయితే అయింది. 9:30కి అయితే ఈ వీడియో తీస్తున్నా దేవుడిది. ఈ వీడియో తీసే టైంకి అయితే మొక్కలు నాటేసుకొని కిందకు వచ్చేసాం అనమాట. ఇలా మన పిచ్చి కూడా vadrangi పిట్ట గూడు చూసారా? ఇప్పుడు బయటకు వెళ్ళింది కదా. ఈరోజు వర్షం అయితే వస్తుంది హైదరాబాద్లో, ఇంకా ఇలా పడుతూనే ఉంది సన్నగా జల్లులు. మరి కొంచెం కొంచెం తెల్లగా అవుతుంది. మరి మన ఇంటి ముందు ముగ్గు అనమాట అది. పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు చూడండి అందరూ. కొంచెం వర్షం రావటం మానేసింది కదా, అలా చక్కగా ఇప్పుడు మన పిచ్చి గూడు చూద్దాం. ఇక్కడ చూస్తే గుడ్లు చూసారా, 2 గుడ్లు అయితే పెట్టింది. బాగా గమనించండి, చక్కగా కనిపిస్తున్నాయి కదా. అదనమాట సంగతి. నేను ఉదయం 5:30 కూడా తీశాను, 5:30 6 లోపు అది కూడా చూసేద్దాం. ఇప్పుడు వచ్చేయండి. ఇదిగోండి, ఇది పొద్దుట 6:30 అనమాట తీశాను. సారీ, ప్రొద్దుట 5:30 నుంచి 6 లోపు తీశాను. ఇలా అయితే ఉందనమాట. పాపం 2 గుడ్లు పెట్టుకొని ఉంది కదా, అందుకే కదలట్లేదండి, అలా ఉండిపోయింది. వాళ్ళ గుడ్లు తీసుకెళ్ళిపోతామేమో మనం అని చెప్పి. అలా కాదు, నేను చెప్పాను, మాట్లాడాను కాసేపు vadrangi పెట్టతో. ఏం కాదు నీకు, ఇక్కడే ఉండమ్మా, ప్రశాంతంగా ఉండు, మేమేం చెయ్యము నిన్ను, హ్యాపీగా ఉండొచ్చు, ఇంకా ఎవరన్నా ఏమైనా చేస్తే మేము చూసుకుంటాం కదా అని చెప్పి అలా అయితే చెప్పి చక్కగా చూస్తూ ఉంది. నా వైపు మాట్లాడుతుంటే అలా ఏదో అర్థమైనట్టే చూస్తూ ఉందనమాట. నాకు కూడా చాలా సంతోషం అనిపించిందండి. హాయిగా ఇక్కడి నుంచి ప్రొద్దుటే కదా అలా ఊడ్చే వాళ్ళు వచ్చారు, అంటే మున్సిపాలిటీ వాళ్ళు, మళ్ళీ వెళ్ళేవాళ్ళు వెళ్తున్నారు వస్తున్నారు అంతా. ఇక్కడ చూస్తే ఈ పిట్ట మాత్రం పాపం vadrangi పిట్ట అలా కూర్చుండిపోయిందండి. నాకైతే భలే జాలి అనిపించింది. బయట వర్షం వస్తుంది, చక్కగా ప్రశాంతంగా. అంటే నేను చేసిన పని ఒక్కటి మంచి చక్కగా ఉయ్యాల ఊపితే ఊగుతుంది. అంటే నేను చేసిన పని ఒక జీవికి పనికొచ్చింది అన్న సంతోషం నా దగ్గర అయితే చాలా ఉందన్నమాట. అది మనకి తెలీదు మొక్కలు వేసేటప్పుడు ఇలా అవుతుందని. నాకైతే ఎంత ఆనందంగా ఉందండి, ఇలా కూడా పెడతాయా అని ఫస్ట్ టైం మా ఇంట్లో. అంటే మేము పాత ఇంట్లో ఉన్నప్పుడు పెట్టాయి, తర్వాత గుడ్లు పెట్టి వెళ్ళిపోయిన తర్వాత అటువైపు కొన్ని గ్రిల్స్గా అవతల వైపు పెట్టినాయి, నాకు కనిపించలేదు. మొత్తం అయిపోయిన తర్వాత చూస్తే గూడు కూడా అంతా ఎండిపోయి పెట్టెలంతా ఎగిరిపోయి అలా ఉన్నాయన్నమాట. ఇప్పుడు మాత్రం మన కళ్ళ ముందే గూడు కట్టుకొని, మన కళ్ళ ముందే గుడ్లు పెట్టి, మన కళ్ళ ముందే పిల్లలు కూడా వస్తే ఎంత ముద్దుగా ఉంటాయి కదండి. చూద్దాం, ఒకవేళ దేవుడు అవకాశం ఇస్తే భగవంతుడి దయ వల్ల అది ఆ పిల్లల్ని, చిన్న పిల్లల్ని కూడా చూడటానికి బాగుంటుంది. ఇప్పుడు చూసారా టైము అదనమాట, 6 నుంచి 5:30 నుంచి 6 లోపు చక్కగా పిట్ట అయితే అలా ఉంది. చిన్న చిన్న పిట్టలు చూస్తే ఎంత ముద్దుగుంటే చూద్దాం, దేవుడు అవకాశం ఇస్తే ఎగిరిపోకుండా ఇక్కడే ఉంటే మన ఇంట్లో ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, మొత్తం చూసేయండి. టమాటా నారు తాళం కాదు, ఆహా ఇంకో తాళం ఉంది, ఇది వేరే. టమాటా నారు వేయటానికి వచ్చామండి. వర్షం పడుతుంది కదా, ఇప్పుడైతే బాగా నాటుకుంటుంది, వేసేద్దాం. నేను మీ జయలక్ష్మి. పూలన్నీ వచ్చినాయి చూసాన్ని, పని అయితే చేసేసుకుందాం. పొద్దున్న ఇప్పుడు 8 అయింది టైం కరెక్ట్గా. మందారం పచ్చిమిరపకాయలు బాగా అయినాయి శ్రావంతి, కొయ్యొచ్చు.
అవునా?
మరీ ముదిరిపోతాయి, పండిపోతాయి. ఇగో గులాబీలు. మీకు ఇంకో విషయం చూపిస్తా, వర్షం వస్తే భలే ఉంటుంది కదా. అబ్బా చల్లగా ఉంది వర్షం, కొంచెం వెలుతురు వస్తుంది లైట్ లైట్గా.
చల్లగా ఉంది అందుకే. నిన్న మరి ఇట్లా కూడా లేదు, నిన్న అయితే అసలు ఫుల్ వర్షం ఆగకుండా.
దా అవి చూడు ఒకసారి చూసావా నువ్వు?
చూసా వాటర్ లిల్లీస్
చూసావా? అదిగో వాటర్ లిల్లీస్ మళ్ళీ వచ్చినాయి. వాటర్ లిల్లీస్ అంటేనే వర్షం వచ్చేటప్పుడు వచ్చేదే.
రేపటికి ఇంకా విచ్చుకుంటాయి.
అవును, వర్షం వస్తేనే వస్తాయి. చూస్తావేంటి నిజంగానే ఆశ్చర్యంగా చూస్తుంది మా అమ్మాయి, నిజమే అది.
ఓన్లీ రైనీ సీజన్స్.
ఓకే నాన్న, నేను గబగబా అవి నాటేస్తాను. ఇది తెచ్చాను, కలరేసి పెట్టాను అనమాట, అంటే కుండీలు. ఇగో టమాటా నారు చూసారా, అంత వచ్చింది. అక్కడక్కడ నాటేద్దాం. గోంగూర వచ్చింది, అది సంగతి. ఆయన ఏంటి అట్లా కూర్చుంటే అట్లా పని కాదు, పని కాదు. కొంచెం చిన్న చిన్న పనులు అందిస్తే పోయి హాయిగా దర్జాగా రాజాలా కూర్చున్నాడు.
ఫోన్లో ఏమన్నా ఉంటే చెప్పు, చెప్తా నాన్నకి.
ఇదిగో పట్టుకో. చిక్కుడు తీగ, తీగలు వచ్చింది.
స్టార్ట్ కూడా అయిపోయిందా?
దీనికి పందిరి కట్టాలి. ఇదిగో ఇక్కడ హోల్స్ ఉన్నాయి కదా, మేకులు కట్టి పందిరి కడతాను.
ఓకే.
ఈ వర్షం తగ్గితే వర్షానికి ముందు నాటేసుకుంటే. టమాటాలు నారు కావాలండి.
ఇదిగోండి.
పక్కింటి వాళ్ళని అడిగాను, పక్కింటి ఆంటీని టమాటా నారు కావాలని అడిగితే సరే అన్నారు.
సరే అన్నారు. సో ఆంటీకి కొన్ని ఇచ్చి మనం కొండ మంచిగా.
మనం కొంచెం నాటుకోవాలి, అది సంగతి.
కవర్ ఉందా మమ్మీ?
ఎవరుంది అక్కడ ఉంటుంది చూడు తప్పు.
అదిగోండి టమాటా నారు ఆంటీకి ఇవ్వడానికి మా అమ్మ రెడీ చేస్తుంది,
పక్కింటి వాళ్ళకి ఇద్దామని.
మదర్ మట్టితో సహా.
ఇప్పుడు చూడు ఎట్లా ఇసిరేస్తాను ఇది.
<laughs>
ఇక్కడి నుంచి మాకు అక్కడికి రవాణా అవుతుంటాయి అనమాట.
సరే కట్టేసింది మా అమ్మ.
అక్కడ రెండు ఇక్కడ రెండు వేస్తే ఇట్లా ఇసిరేస్తా ఉంటారు. ఇదిగోండి అయినా అది వచ్చేసింది.
నారు చెర్రీ టమాటాలు నారు ఇదంతా.
చాలా వచ్చింది
మళ్ళీ మనం
చూడు, ఎంత బాగా వచ్చినాయి వాటర్ లిల్లీస్.
నారు వేస్తున్నా మీ జయలక్ష్మి.
<laughs>
ఈ వర్షానికే బాగా వస్తాయి తెలుసా నీకు. మా అమ్మాయికి కూడా నేర్పిస్తుంటానండి, చెప్తుంటాను పిల్లలకి చెప్పాలి ఎప్పుడు వేస్తే ఏమొస్తాయి ఇట్లాంటివన్నీ చెప్తుంటే వాళ్ళకి అర్థమైద్ది అనమాట.
అవును,
ఈ వర్షం మళ్ళీ వస్తుంది అనుకుంటా, వచ్చేలోపే మనం వాన తగ్గింది కాబట్టి పైకి వచ్చాము.
అసలు ఆగట్లేదు మమ్మీ, సన్న చినుకులు పడుతున్నాయి. కాకపోతే నిన్న ఎక్కువ పడ్డది కదా, ఈరోజేమో లైట్ చినుకులు పడతా ఉన్నాయి.
భలే వచ్చినాయి నారు మాత్రం వేస్తే సూపర్ వచ్చినాయి అసలు.
అవును, దీంతో పచ్చడి మా మమ్మీ డాడీకి చాలా ఇష్టం, టేస్ట్ బాగుంటుందని. మేము ఎప్పుడు ఎక్కువ పచ్చడి చేస్తూ ఉంటాం కదా.
అవును. ఇదిగోండి ఇక్కడ ఒకటి నాటుదాము. నాటేస్తే అవే వస్తాయి, పెద్ద అయ్యేటప్పటికి అక్కడ కొంచెం ఇక్కడ కొంచెం వేసామంటే మంచిగా వస్తాయి. వర్షాలకి ఫుల్గా వస్తాయిలేండి. ఇంకా ఇదిగో అక్కడక్కడ వేసాయి ఇగో టమాటా మొక్కలు వస్తానే ఉంటాయి, అన్నీ ఫుల్గా వస్తాయి. వర్షాలకి జాగ్రత్తగా చూసుకోవాలి మనం అంతే. గోంగూర కావాలమ్మా నీకు? గోంగూర కావాలమ్మా? గోంగూర
<laughs>
అక్కడ రెండు, ఇంకా అక్కడ ఉంది నారు చూసావా నువ్వు? తెలుసా నీకు? ఇవన్నీ వర్షాలకి నాటుకోండి, మీకు ఎవరికైనా తెలియపోతే చెప్తున్నా, మ్యాక్సిమం అందరికి తెలిసే ఉంటుంది. ఎవరో తెలియకుండా గార్డెన్స్ ఇంట్లో కానీ పొలాల్లో కానీ చేస్తున్నారు కాబట్టి మ్యాక్సిమం అందరు చేసుకుంటున్నారు వీలైనంత వరకు తెలుస్తుంది. కానీ తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా పాపం. ఫస్ట్లో నేను ఎట్లా పెట్టుకున్నాను అట్లాంటి వాళ్ళు కూడా ఉంటారు కదా. అందరం పుడతా నేర్చుకోం కదా, నేర్చుకొని చేసుకుంటాం కాబట్టి ఫస్ట్ చూసే వాళ్ళకి ఇది పనికి వస్తుంది. ఇట్లా నారు వేసుకున్నాక తీసి అక్కడక్కడ నాటుకుంటూ ఉండండి, చక్కగా బాగా పెరుగుతాయి. మళ్ళీ మనకి ఫుల్ చెర్రీ టమాటాలు మన తోటలో. నేను ఆ రోజే చెప్పాను, మీకు గుర్తుందా? మార్కెట్ నుంచి దాగానే ఇవి వేసేస్తాను నేను, మన తోటలోకి వెళ్ళిపోతాయి ఇవనని. వీడియో కూడా బాగా పోయింది, మీకు గుర్తుందో లేదో నాకు తెలీదు. అదేనమాట ఇవి ఇలా వేస్తూ ఉన్నాను, హ్యాపీగా వస్తాయి ఇంక మనకి ఫుల్. అది అక్కడ కూడా ఉన్నాయి.
ఇవ కొమ్మలా నానా సిజర్ తీసుకోవా?
అక్కడక్కడ ఇక్కడ నాటుకుంటూ వెళ్ళాం అనుకో, ఈ వర్షాలు బాగా బతుకుతాయి. ఇది కట్ చేస్తే కొంచెం బాగా చిక్కగా వస్తుంది. అంతే, ఉన్నప్పుడు ఉన్నప్పుడు నాటుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇదన్నమాట ఈరోజు హైదరాబాద్లో సిచ్యువేషన్, పొజిషన్. ఇలా నిన్నటి నుంచి ఇలా వర్షం పడుతూనే ఉంది చూసారా.
ఇదేంటో తెలుసు దీంట్లో వచ్చింది, దీంట్లోనే పడి బాగా ఇక్కడ చూడలేదు నువ్వు ఇప్పుడు దాకా.
ఓ నారి ఇక్కడుందా? ఆహా లేదు,
ఇదిగోండి ఇదంతా టమాటా నారే. మరి పెద్ద టమాటానా వేసాను కానీ నాకు గుర్తు రావట్లేదు ఏ టమాటాలు వేసాను.
చెరీ టమాటాసే తెలీదు.
అదనమాట సంగతి. ఇక్కడ కొంచెం నాటుదాం, ఇట్లా వాన వచ్చినప్పుడు నాటుదామనే వేసా. నాకు ముందే మనకు తెలుస్తుంది కదా, ఐడియా ఉంటుంది కదా వర్షాలు వస్తాయని. అది సంగతి. ఇక్కడ ఒకటి నాటి అక్కడక్కడ రెండు రెండు నాటుకుంటూ వెళ్ళిపోతే అంతే.
మంచిగా మనకి టమాటాలు ఇస్తాయి తర్వాత కదా. ఇదిగోండి ఇక్కడ వంకాయ నారులో కూడా వేద్దాం, చూద్దాం కదా, ఎందుకు వద్దన్నా
అక్కడొకటి ఇక్కడొకటి వేస్తూ ఉంటే అవే వస్తూ ఉంటాయి.
వేస్తూ ఉంటే మనకి కొంచెం టమాటాలు వచ్చినప్పుడల్లా ఒక అరకిలో పావు కిలో అట్లా ఇస్తే చాలు మన ఇంట్లో వరకు. ఎవరికైనా వేయటానికి మెయిన్ నేను నా గురించి కన్నా ఎవరికైనా వేయటానికి ఆలోచిస్తాను, అదేంటో తెలియదు నాకు అంత ఇష్టం అనమాట.
<laughs>
ఇది ఉల్లిపాయలు నాటాం కదా, ఇట్లా పాడైపోతే పడేయకండి, దీంట్లోనే గుచ్చేయండి, బాగా వస్తుంది.
అదిగోండి స్ప్రింగ్ ఆనియన్స్ వచ్చినాయి చూసారా.
ఇట్లా పెట్టేస్తే తడికి మంచిగా బలంలాగా అయిపోద్ది. బలం ఇది మంచి బలం.
ఇదిగోండి బచ్చలాకి ఇదంతా తీగ ఎంత బాగా అల్లుకుంది కదా. ఇదిగోండి ఇదంతా చూసారా.
చూపించు. బచ్చలాకు మంచిదండి, 6 విటమిన్స్ ఉంటాయి.
ఇంకా చిన్న చిన్న
ఎన్ని విటమిన్స్ ఉంటాయి చెప్పు?
6. ఇదిగోండి తీగ అటొకటి ఇటొకటి ఇటొకటి వెళ్ళిపోతుంది మమ్మీ. అవునా?
ఇది కూడా అదే వచ్చింది, రైలు పోతుంది.
<laughs> ఏది? అదిగో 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 ట్రైన్. సన్ చూసా మమ్మీ, లైట్ లైట్గా ఎలా వస్తున్నదో. అదిగో అక్కడక్కడ సన్.
వస్తుంది వాన. క్రాంతి. ఇది పచ్చిమిరపకాయ నారు. ఇది అక్కడక్కడ వచ్చినాయి, నేను వేయలేదు కానీ ఎప్పుడో వేసినట్టు గుర్తు. అయ్యే సూర్యుడు భలే వస్తున్నాడు. లేవా ఇవి? ఎప్పుడో వేసినట్టు గుర్తు, మరి ఏమో గుర్తులేదు నాకైతే. వేస్తుంటా అట్లా వేస్తా ఉంటే అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి, గుర్తుండదు. వచ్చినప్పుడు అటు తిరుగుతా అటు తిరుగుతా వీడియోలో చూపించిన, కానీ మనం చెట్ల పని చేసుకునేటప్పుడు అట్లా చల్లేసి వెళ్ళిపోతాం కదా, అలాంటివన్నీ వస్తుంటాయి అనమాట.
దీనికి చూడు చిగురు ఎంత వచ్చింది, మొగ్గలు వచ్చినాయో చూసావా నాన్న? ఎంత చిగురు వచ్చింది, మొగ్గలు వచ్చినాయో.
అక్కడక్కడ ఇట్లా నాటేస్తే వస్తూ ఉంటాయి. మళ్ళీ వచ్చినాయి.
వాటర్ లిల్స్ సెకండ్ ట్రిప్
ఇవాళ విచ్చుకున్నాయి, 2 రోజులు ఉంటే బాగుండు, ఎండ రాకుండా వర్షం వస్తే ఉంటాయి.
ఉంటాయి ఉంటాయి.
ఇదిగో మట్టిలో మాణిక్యాలండి ఇవన్నీ. హ్యాపీగా ఉంది కదా, వావ్.
అదిగో ఇంకా కొన్ని మొగ్గలు ఉన్నాయి కదా మా, విచ్చుకోలేదు, వస్తాయి రేపటికల్లా.
అవునవును అవును.
అదిగో గులాబీ పూలు ఈరోజు ఎన్ని వచ్చినాయి నాన్న? ఒకటి. చాలానే వచ్చినాయిలే, తెంపేస్తా ఉన్నాడు. ఇక ఇక్కడ కూడా రెండు ఉన్నాయి చూడు. ఇంకా మందారాలు కూడా.
వర్షం వస్తే చిన్న చిన్న పనులన్నీ చేసుకోవాలి కదా, ఇంకా చేసుకొని అన్నీ చేసేటప్పటికి టైం అవుతుంది అనమాట.
హ్మ్.
ఇంకా ఉన్నాయి పనులు, ఇంకా అవ్వాలా, వీడియో పెద్దగా అయింది కదా, ఆపేద్దాం ఇక్కడికి, సరేనా?
హ్మ్.
ఇంకొకటి ఉంది, అది తీసి బాక్స్లోకి మార్చేయాలి.
హ్మ్. హ్మ్.
దవనం కాదు, ఏంటది?
Cherry tomatoes.
నీకు ఇది కావాలా? అమ్మమ్మకి ఇచ్చిరా నాన్న, అయ్యి పచ్చడి చేసుకుంటారు.
ఆ! సరే మమ్మీ.
వంకాయను అది పువ్వులు.
హ్మ్. పువ్వులు, గులాబీ పూలు.
గురువారం కదా, పూజ అయిపోయి ఉంటుందేమో, రేపటికన్నా వస్తాయిలే.
హ్మ్.
అది ఇవి ఓకేనా? నేను పచ్చిమిరపకాయలు కూడా వచ్చినాయి, కరెక్టే, బాగానే గుర్తు చేసావు.
పచ్చిమిరపకాయలు వచ్చినాయి అన్నావు కదా! ఎక్కడో వచ్చినాయి.
అక్కడ ఉన్నాయి కొంచెం రాజుకి చెప్పి వాళ్ళకి మన అమ్మకి మనం ఏం రాకూడదని.
హ్మ్.
ఎంత బాగా వచ్చినాయి,
హ్మ్.
పెద్దగా వచ్చినాయి, బాగా ముదిరినాయి, కనిపించలే 2 రోజుల నుంచి మర్చిపోయాను నన్ను, గుర్తుంది.
గ్రీన్‌లో గ్రీన్ కలిసిపోయింది.
గ్రీన్లో గ్రీన్ కలిసిపోయింది. బాగుందమ్మా, చాలు. మన చెట్టు కొన్ని వచ్చినాయి. ఇగో స్ప్రింగ్ ఆనియన్స్ కావాలమ్మా నీకు కూరలకి ఏమన్నా కావాలా?
ఆ! ఏ కూర చేసినా వేస్తాం కాబట్టి ఒకటి తెంపండి చాలు.
ఓకే,
నాన్న అక్కడ కూడా ఒకటి కనిపిస్తుంది చూడు.
ఎక్కడ ఇంకా ఉన్నాయా ఏమన్నా చూద్దాం.
హ్మ్. ఏమో చూడండి ఒకసారి.
ఇంకా లేవు. అన్న వచ్చినాయి ఇవాళ.
ఆ!
ఇదిగోండి ఇన్ని వచ్చినాయి.
హ్మ్.
ఇదిగో ఇది కడదామని వచ్చా మళ్ళీ. నిన్న అన్ని మూరలు చుట్టాను తెలుసా, ఇది కట్టాను, 15 మూరలు కట్టా.
హ్మ్. హ్మ్.
ఇదిగో ఇట్లా కట్టాలి దీనికి, కట్టాలి.
అవును. అది అలా డెకరేషన్ అనమాట.
ఇంకోటి దాంట్లో వేయాలి కొంచెం, దీంట్లో వేయమని వచ్చింది. అది అక్కడ ఈ బస్తా బస్తా లేపి ఉండు ఉండు ఉండు, అక్కడ అట్లా కాదు అట్లా కాదు, తెగిపోయింది ఇది.
హ్మ్. జాగ్రత్త జాగ్రత్త. మెల్లగా పట్టుకోండి.
దీంట్లో వేసి ఇప్పుడు తీసి దీంట్లో పెట్టాలి దీని మీద. అయ్యో పోతుంది.
స్టాండ్ అనమాట అది. ఇప్పుడు అది తీసుకెళ్ళి దాంట్లో పెట్టేస్తుంది దానిపైన. నెమ్మదిగా.
ఇట్లా పెట్టుకుంటే మనకి ఇది తీసేస్తా. ఇప్పుడు తీసి తాడు ఇది ఇట్లా అన్నాం అనుకో, మంచి వెడల్పుగా అయిపోద్ది అంతా. ఇదంతా మట్టి పోయాలి కొంచెం, మట్టి పోస్తే మంచిగా ఇదంతా చేసుకోవాలి. చేస్తేనే పని, లేకపోతే ఇది ఊరకనే అవ్వదు కదా.
చాలా కష్టం.
నేను చాలా చూపించను, ఎందుకంటే ఎందుకు అన్నీ కదా,
పని ఇది స్టార్ట్ చేస్తే అవ్వదు. 3-4 అవర్స్ ఒక్కొక్కసారి ఒక పూట మొత్తం పడుతుంది.
ఇంకా ఎందుకులే అన్నీ చూపించలేం కదా అని అయ్యో కొన్ని అట్లా.
అది కూడా మట్టేసుకుంటుంది మా అమ్మ.
మట్టి వేయాలి, మర్చిపోయా. ఈ మట్టి ఒక గుప్పుడు గుప్పుడు లేని వాటికి వేసుకున్నాం అనుకోండి, మంచిగా వర్షానికి చక్కగా పడతాయి అన్నమాట, బాగా పట్టు ఉంటాయి నీట్గా. పని ఇంకా చాలాసేపు ఉందండి, చాలా టైం పట్టింది. పెద్ద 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 వీడియో అయిపోయింది కాబట్టి ఇక్కడ ఆపేద్దాం మనం. పని చాలా ఉంది, ఒక గంట అన్నా పట్టింది ఇంకా నాకు తోటలో మొత్తం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you అందరికీ, నమస్తే. మీ జయలక్ష్మి.
ఇలా కొంచెం కష్టపడి నాటుకున్నామంటే ఆరోగ్యం, అందం, ఆనందం అన్నీ మన సొంతం అవుతాయి కదా. చాలా పని ఉంది కదా, ఇంకా టీ కూడా తాగలేదు కదా మనం. టీ తీసుకురా పైకి.
సరే. పుదీనాకు
అంటే ఇప్పుడు దాకా చూడలేదు నువ్వు?
చూసాను కానీ అంత పెద్ద ఆకులు వచ్చినాయి, ఆకులు చిన్న వచ్చినాయి.
ఓర్ని పుట్టినాను చూపించాలే మొన్న.
నానా చూసావా ఇంత వచ్చింది ఒక్కొక్క ఆకు.
అక్కడ కూర్చొని ప్రశాంతంగా టీ తాగుదాము.
ఓకే,
సబ్స్క్రైబ్ చెప్పమ్మా.
వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
మర్చిపోవద్దు. నేను మీ జయలక్ష్మి. చూడండి పని చేసుకుంటూ ఉందన్నమాట హ్యాపీగా. అది కూడా వర్షంలో చాలా ఆనందాన్ని ఇచ్చేదంటే ఇది ఒక్క పనే నాకు. భలే ఉంటుంది. మీరు కూడా ప్లేస్ ఉంటే వీలుంటే తప్పకుండా ట్రై చేయటానికి ట్రై చేయండి, ప్రయత్నించండి, సరేనా? Thank you. నేను మీ జయలక్ష్మి. నమస్తే అందరికీ.